జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025 నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభం సందర్భంగా ఈ ఏడాది మొత్తం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 2025వ సంవత్సరం సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే అని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. రాశి చక్రం ప్రకారం వచ్చే ఉగాది నుండి ఈ రాశి వారికి అష్టమ శని యొక్క దోషం ప్రారంభం అవుతూ ఉంది. అలాగే గురువు యొక్క బలం కూడా పెరుగుతుంది. అయినప్పటికీ ఇక్కడ మీరు శని వలన జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కొంచెం నిదానంగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఆ తరువాత చేయాలి. అంతేకాదు, ఉగాది వరకు సింహరాశి వారికి శని రాహువుల యొక్క యుతి అనేది ఉంటుంది. ఈ యుతి వలన కొన్ని రకాల ఇబ్బందులు మీ జీవితంలో ఎదురుకావచ్చు. అందుకే ఏదైనా సమస్య వస్తే ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. 2025వ సంవత్సరం మే మాసంలో వచ్చే గురువు యొక్క రాశి మార్పు వలన సింహరాశి వారు అభివృద్ధిని, విజయాన్ని, వాళ్ళు కోరుకున్న లక్ష్యాన్ని అన్నింటినీ సాధిస్తారు. కానీ మానసికంగా తృప్తి అయితే లభించదు. 100% వస్తుంది అనుకున్న చోట 98% రావడం, దీనివలన మనసుకు బాధ కలగడం లాంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఇలాంటి సమస్యను విద్యార్థులు ఫేస్ చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా విద్యార్థులతో పాటు అందరూ కూడా ఈ అంశం పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి విదేశాలకు వెళ్ళడం కన్నా స్వదేశంలోనే ఉండడం మంచిది. మన భారతదేశంలోనే ఏదో ఒక పని వెతుక్కొని ఫ్యామిలీతో ఉండటమే మీకు శ్రేయస్కర అంశం అవుతుంది. మొత్తం మీద సింహరాశి వారు ఈ కొత్త సంవత్సరాన్ని జాగ్రత్తగా చక్కటి ఆలోచన విధానంతో, వినయ విధేయతలతోటి, తెలివితేటలతోటి ముందుకు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం సింహరాశి వారికి జనవరి, మే, నవంబర్, డిసెంబర్ నెలలో చక్కగా అనుకూలిస్తాయి. ఈ 2025లో సింహరాశి వారికి ఆదివారం మరియు మంగళవారం చక్కగా కలిసి వస్తాయి. అందుకే మీరు మీ ముఖ్యమైన పనులు చేయాలి అనుకున్న ఈ ఆది మరియు మంగళవారాల్లో మొదలు పెట్టండి. ఈ బుధవారం రోజున ఉన్నటువంటి తిథి విదియ, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 9:55 నుండి 10:40 వరకు, తిరిగి సాయంత్రం 4:55 నుండి 5:35 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం మొక్కలు నాటడానికి, అగ్రిమెంట్లకు, రిజిస్ట్రేషన్లకు, ప్రయాణాలకు, స్నేహాలకు, పరిచయాల అభివృద్ధికి, వెండి మరియు బంగారం వినియోగానికి అన్నింటికీ కాలం చక్కగా కలిసి వస్తుంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి, అలాగే విజయం పొందడానికి ఉదయం స్నానం ఆచరించిన తర్వాత మీకు బాగా ఇష్టమైన దేవాలయానికి వెళ్ళి ఆలయ దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ బుధవారం రోజున శుక్లపక్ష విధియ వచ్చింది కాబట్టి ఈ రోజు మనమంతా బాలచంద్ర దర్శనం చేయాలి. ఒక నూలు పోగును సమర్పణ చేసి మంగళ నీరాజనం ఇచ్చి ఈ రోజున ఎవరైతే చంద్ర దర్శనం చేసుకుంటారో వారికి చంద్రుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. స్థిరమైన సంపదలు కలుగుతాయి. ఈ బుధవారం రోజు మనమంతా ఓం మహా సుదర్శనాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ బుధవారం రోజు సాయంత్రం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణం చేస్తే రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.